అందరికీ నమస్తే అండి శ్రీరెడ్డి మీ అందరికీ తెలిసిందే అయితే రీసెంట్గా చెన్నై ఖాళీ చేసి పారిపోయింది ఎక్కడ పారిపోయిందో తెలియదు అయితే రాత్రి ఒక వీడియో రిలీజ్ చేసి ఆ వీడియో రిలీజ్ చేస్తూ అందులో ఏమైనా మాట్లాడద్దు అంటే నేను ఇంకా ఎన్ని రోజులు పారిపోవాలి సార్ ఎక్కడికైనా పారిపోవాలి నేను ఏం చేయమంటారు నన్ను నన్ను ఎందుకు ఎలా ఏదైతే నేను చాలా ఆర్థికంగా కుదేలైపోయి ఉన్నాను కుమిలిపోతున్నాను రోజు అని చెప్పేసి అని మళ్ళీ ఒక ఏడుపు కొత్త రాగం స్టార్ట్ చేస్తాను ఒకసారి వినిపిస్తాను చూ అబ్బా ఎవరిని పడతాను బూతులు తిట్టొద్దని కూడా ఆయన చెప్పాడు అది తెలియదు ఏంటి మనకి అనా వైసీపీ అధికారులు ఉన్న చెప్పి ఎక్కడైనా భూమి మీద నిలబడ్డావా అసలు భూమి మీద నిలబడ్డావా ఆకాశానికే భూమికి మధ్యలో నడిచేసి చిన్న లేదు పెద్ద లేదు ఎవరిని పడితే అన్న ఒకటే బూతుల దాడి లైవ్ పెట్టేయాలి అమ్మ నా మాట్లాడాలి పచ్చి బూతులు మాట్లాడాలి శ్రీరెడ్డి అంటే అది శ్రీరెడ్డి అంటే ఇది శ్రీరెడ్డి తోపు నా దాటి మీరు పట్టుకోలేరు నేను దిగానంటే అంటే మటాషే మఠాషే నాతో ఎవడ మాట్లాడగలరు ఇది నువ్వు మాట్లాడినా నాలుగు బూతులకి ఇవాళ ఏమైంది మన పరిస్థితి ఒకే ఒక్క కేసు నమోదైంది నీ పైన ఒకే ఒక్క కేసు దానికి దెబ్బకి చాలా ఖాళీ చేసి చాలా ఖాళీ చేసేసిన కాకుండా మళ్ళీ ఏడుపు ఒకటే ఏదో నిన్న ఏదో మెయిన్ తరవేసి ఇంకేమైనా వ్యక్తంతో ఉన్నాయా మా ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే బోధ అలాగే బాధపడతారు అది తెలుసుకోవాలి ఫస్ట్ మనం అబ్బా నువ్వు మాట్లాడుతూ వైసీపీ పిల్లలను కొడతారా దేనికి నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు ముందు నీకే దిక్కులేదు అంటే నేను మాట్లాడితే నేను మాట్లాడాను కాబట్టి నలుగురు వైసీపీ పిల్లలను కొడతారేమో ఎందుకు కొడతారు అసలు నీ నోటి దూల నీకు దూలకి మాట్లాడి ఎవరిని ఎవరిని పడితే ఇష్టానుసారంగా మాట్లాడి ఈ రోజు ఎక్కడ పడితే అక్కడికి పారిపోయి పైగా నువ్వు మాట్లాడితే వైసీపీలో కొడతాడ నీకు వైసీపీకి అసలు ఏంటి సంబంధం నేను ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకోవాలి గుర్తుపెట్టుకోక ఎప్పుడు ఓన్ చేసుకోవాలా నువ్వే రాలు చేసుకున్నావు అంతే వాళ్ళేమో నిన్నే ఓన్ చేసుకోవాలా ఆ సజలు భార్గవ ఇచ్చిన పేమెంట్తో నువ్వు రాలిపోయావంతే జస్ట్ నీకు పేమెంట్ ఇచ్చి మాట్లాడిపించారు అంతవరకే నీకు నెలకెంత అని చెప్పేసి పేమెంట్ మాత్రం ఇచ్చారంటే నువ్వు ఒక పెయిడ్ ఆర్టిస్ట్వి నువ్వు వైసీపీ కార్యకర్త కాదు వైసీపీ నాయకురాలు కాదు నీకు వైసీపీలో ఎలాంటి హోదా లేదు జస్ట్ వైసీపీ తరఫున మాట్లాడే అంతే నేను ఎంకరేజ్ చేశారు వాళ్ళు సజ్జలు భార్గవరెడ్డి కావచ్చు లేదంటే ఇంకొకరు కావచ్చు నీకు డబ్బు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వీళ్ళిద్దరిని ముఖ్యంగా వీళ్ళిద్దరిని బూతులు తిట్టించారు నీ చేత అంతవరకే అంతేనా గా చెప్పు నువ్వు మాట్లాడితే వైసీపీ ఎందుకు కొడతావు జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారే దిక్కు మొక్కు లేదని మేము ఏడుతా ఉన్నాం ఇంకా నీ వాళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డిని వీడే ముందుకు వచ్చి అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారా బాబు అని చెప్పేసి నేను బాధపడుతూ ఉంటే నువ్వు మాట్లాడితే వైసీపీని కొడతారా జగన్మోహన్ రెడ్డి ఏంటి ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే చట్టబద్ధంగా జరగాల్సిందే ఇంకేలాంటి ఏడుపులు మాకు నాకు తెలుసు నువ్వు ఆర్థికంగా కుదేలు అయిపోయి ఉన్నావు అని చెప్పేసి నాకు ఎప్పుడో అర్థమైంది ఇప్పుడు కాదు నేను ఎప్పుడో చెప్పాను ఈ ఏడుపు అంత డబ్బుల కోసమే నెల నెల ఎంతో కొంత పడేస్తారు కదా అని ఆశించేవు సరే ఆశించినంత ఇవ్వకపోయినా కానీ ఎంతో కొంత ఇచ్చారు నీకైతే ఫైనాన్షియల్ గా నువ్వు కోలుకోకపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేస్తుంది నువ్వు ఎందుకు పారిపోయావు చెప్పు తమిళనాడు తెలిసి ఎందుకు పారిపోయావు నేను నరశ్ చేస్తా భయంతోనే కదా ఎప్పుడు వచ్చిన నరషేత్రా తెలియదు అనే భయంతోనే కదా నువ్వు తమిళనాడు తెలిసి పారిపోయావు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు కూడా ఎవరికీ తెలియదు కదా తెలియదు కదా మరి ఇంకా ఎందుకు కాకపోతే అంటే నువ్వు మాట్లాడిన మాటలో బహుశా నువ్వు చూసుకోవాలనుకుంటా ఒకసారి వెనక్కి వెళ్ళి వెనకెళ్ళి నీ ఫేస్బుక్ లో పేజీలో ఉంటా కదా లైవ్లు పెట్టున్నావు కదా ఒకసారి విన్న తర్వాత మనం ఏ విధంగా మాట్లాడమని చెప్పేసి అన్నది ఒక మహిళగా నువ్వు మాట్లాడకూడని మాటలు అన్ని మాట్లాడు ఒకటి కాదు రెండు అన్నీ మాట్లాడు అందరిని బుద్ధి తిట్టావు కాదు అందరిని బుద్ధి తిట్టు మగోళ్ళు కూడా మాట్లాడలేని మాటలు నువ్వు మాట్లాడు తిజి ఆ ఈవిడ ఆడదేంట్రా ఆ పరిస్థితి తీసుకొచ్చు మహిళలకే మచ్చకాదా నువ్వు ఇలాంటి వ్యక్తులు అయ్యి ఇక్కడికి వచ్చి నిజం చెప్తావా నేను ఏది చేస్తున్నారా నిన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారా నిన్ను తరివేస్తున్నారా మనం చేసుకున్న పనులు కూడా కొన్ని ఉంటాయి మనం రాలిపోకూడదు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి అభిమానం అభిమానం ఏమేమి కాదని అట్లా నువ్వు మాట్లాడు గట్టిగా మాట్లాడు చాలా గట్టిగా మాట్లాడు ఇబ్బందులే కానీ బూతులు మాట్లాడు తాయి మించి మాట్లాడలేవు కదా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అయితే నీకు నోటుకు వచ్చింది మాట్లాడేవు కదా అవునా మరి వాళ్ళు ఎందుకు ఏడ్చారు మనం నా నీ ఆర్థిక పరిస్థితులు బాగాలేదు అని అప్పుడు తెలియదా ముందు మనం అది ఏడాలి కదా ముందు మన జీవితం మనం ఏడిచి తర్వాత పక్కడికి పాటాలు చెప్పాలా అంతేనా సరే నీ గురించి అందరికీ తెలిసింది మళ్ళీ నువ్వు చేసే వ్యాపారాలు ఇక్కడ చెప్పాలని దగ్గర కూడా చెప్పే ఉద్దేశం కూడా నాకు లేదు నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఎక్కడైనా సరే రాజకీయ పార్టీల గురించి రాజకీయ నాయకుల గురించి మాట్లాడడం మానేసి వ్యక్తిగతంగా నీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి మన జీవితం ఎలా బాగు చేసుకోవాలి మన జీవితంలో మన విడుత సరిపోద్ది పక్కోడ జీవితాల గురించి మనం మాట్లాడకూడదు ఇది తెలుసుకుంటే బాగుంటుంది నేను చెప్పేది అయితే ఇక రాజకీయ పార్టీల గురించి మాట్లాడడం మాని ఇంకా రాలిపోమాక మళ్ళీ వచ్చి నలభై ఇరవై వేలు పదివేల రూపాయలు ఇచ్చినట్టు మళ్ళీ పెళ్లిపోతున్నావు పేలిపోమాకు ముందు నీ ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఏవైతే ఉన్నాయో ఎన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయి ఏదైనా వ్యాపారం చేసుకో వ్యాపారం అంటే నువ్వు అనుకునే వ్యాపారం కాదు ఇంక వ్యాపారం అంటే అది ఒకటి గుర్తుకొచ్చింది నిన్ను అవమానించాలనో నేను కించపరచాలని నా ఉద్దేశం కాదు అర్థమవుతుందా అంటే పార్టీ ఓన్ చేసుకుంటే అది వేరే నువ్వు నువ్వు మాట్లాడిన మాటలో పార్టీ మెచ్చి నేను పార్టీ ఓన్ చేసుకున్నాను అనుకో శ్రీరెడ్డి ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తను లేదంటే వైఎస్ఆర్సిపి పార్టీలో ఏదో ఒక పదవ కట్టపెట్టి నేను పార్టీ ఓన్ అనుకో రైట్ ఓకే నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకున్నావు కాబట్టి కష్టపడుతున్నావు కాబట్టి సరేరా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం కష్టపడుతున్నా అని చెప్పేసి అని అనుకుంటారు ఒక పక్క నేను వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకోవడం ఇక నువ్వు చూస్తేనేమో మా జగనన్న మా జగన్ అని చెప్పేసి సోషల్ మీడియాలో ఎవరిని పడితే అలా పోతులు తిట్టేస్తాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికే దిక్కులేదు ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి మరి జగన్మోహన్ రెడ్డిని చూసే కదా మీరు అంతా రెచ్చిపోయారు నువ్వు కానీ అజానిగడి గడి కానీ ఆడవాడు ఆర్ఎం కేఆర్ పెక్షన్ ఉంటాడు ఆడి కానీ ఇంకా కొంతమంది వ్యక్తులు కానీ మీరంతా జగన్మోహన్ రెడ్డిని చూసేకైతే తెచ్చిపోయారు ఇవాళ ఏమైంది ఒకడన్నా ఒకడు అడ్రస్ ఉన్నాడా ఆ గడు అడ్రస్ లేదు నువ్వు అడ్రస్ ఉండవు రేపు నుంచి ఇంకేంటి మన పని మనం చూసుకోవాల్సిందే చాలా మంది వైఎస్ఆర్సీపీ సిపి తరఫున మాట్లాడి ఎవరైతే ఎక్కువగా బూతులు మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత రెండు నెలలు బట్టి ఎక్కడైనా కనబడ్డారా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు కదా వెళ్ళలేదా లేదా మరి మనం తెలుసుకోవాలి కదా అది మనం రెచ్చిపోయి మనం రెచ్చిపోయి వాళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద నీతి మాటలు చెప్తే ఎవడో నమ్మడం నవ్వుతారు కాబట్టి ఇంకా అలాంటి మాటలే మాట్లాడడం మాక మొత్తానికి నువ్వైతే ఏడుతున్నావు కానీ అందరికీ నమస్తే అండి శ్రీరెడ్డి మీ అందరికీ తెలిసిందే అయితే రీసెంట్గా చెన్నై ఖాళీ చేసి పారిపోయింది ఎక్కడ పారిపోయిందో తెలియదు అయితే రాత్రి ఒక వీడియో రిలీజ్ చేసి ఆ వీడియో రిలీజ్ చేస్తూ అందులో ఏమైనా మాట్లాడద్దు నేను ఇంకా ఎన్ని రోజులు పారిపోవాలి సార్ ఎక్కడికైనా పారిపోవాలి నేను ఏం చేయమంటున్నాను నన్ను నన్ను ఎందుకు ఎలా ఏదెత్తన్నారో నేను చాలా ఆర్థికంగా కుదేలైపోయి ఉన్నాను కుమిలిపోతున్నాను రోజు అని చెప్పేసి అని మళ్ళీ ఒక ఏడుపు కొత్త రాగం స్టార్ట్ చేస్తాను ఒకసారి చూడండి అబ్బా ఎవరిని పడుతున్న బూతులు తిట్టొద్దని కూడా ఆయనే చెప్పాడు అది తెలియదు మనకి మన వైసీపీ అధికారులు ఉన్న చెప్పి ఎక్కడైనా భూమి మీద నిలబడ్డావా అసలా భూమి మీద నిలబడ్డావా ఆకాశానికే భూమికి మధ్యలో నడిచేసి నువ్వు చిన్న లేదు పెద్ద లేదు ఎవరిని పడితే ఒకటే బూతుల దాడి లైవ్ పెట్టేయాలి అమ్మన బూతులు మాట్లాడాలి పచ్చి బూతులు మాట్లాడాలి శ్రీరెడ్డి అంటే అది శ్రీరెడ్డి అంటే ఇది శ్రీరెడ్డి తోపు నా దాటి మీరు తట్టుకోలేరు నేను దిగానంటే అంటే ఎవడన్నా మఠాషే నాతో ఎవడ మాట్లాడగలరు ఇది నువ్వు మాట్లాడినా నాలుగు బూతులకి ఇవాళ ఏమైంది మన పరిస్థితి ఒకే ఒక్క కేసు నమోదైంది నీ పైన ఒకే ఒక్క కేసు దానికి దెబ్బకి చన ఖాళీ చేసి చన ఖాళీ చేసేసిన కాకుండా మళ్ళీ ఏడుపు ఒకటే ఏదో నిన్న ఏదో మెయిన్ తరవేషన్ ఇంకా ఏమైనా బృతంతో ఉంటాయా మా ఎదురుల గురించి మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే బోధ అలాగే బాధపడతారు అది తెలుసుకోవాలి ఫస్ట్ మనం అబ్బా సార్ నువ్వు మాట్లాడితే వైసీపీ పిల్లలను కొడతారా దేనికి నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు ముందు నీకే దిక్కులేదు అంటే నేను మాట్లాడితే నేను మాట్లాడాను కాబట్టి నలుగురు వైసీపీ పిల్లలను కొడతారేమో ఎందుకు కొడతారు అసలు నీ నోటి దూలకొల్ది నీకు దూలకి మాట్లాడి ఎవరిని ఎవరిని పడితే ఇష్టానుసారంగా మాట్లాడి ఈ రోజు ఎక్కడ పడితే అక్కడికి పారిపోయి పైగా నువ్వు మాట్లాడుతూ వైసీపీలను కొడతాడ నీకు వైసీపీకి అసలు ఏంటి సంబంధం నేను ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకోవాలి గుర్తుపెట్టుకోపా ఎప్పుడు ఓన్ చేసుకోవాలా నువ్వే రాలు చేసుకున్నావు అంతే నిన్నే ఓన్ చేసుకోవాలా ఆ సజల భార్గవ ఇచ్చిన పేమెంట్తో నువ్వు రాలిపోయావు అంటే జస్ట్ నీకు పేమెంట్ ఇచ్చి మాట్లాడిపించారు అంతవరకే నీకు నెలకెంత అని చెప్పేసి అని పేమెంట్ మాత్రం ఇచ్చారంటే నువ్వు ఒక పెయిడ్ ఆర్టిస్ట్వి నువ్వు వైసీపీ కార్యకర్త కాదు వైసీపీ నాయకురాలు కాదు నీకు వైసీపీలో ఎలాంటి హోదా లేదు జస్ట్ వైసీపీ తరఫున మాట్లాడేవంటే నిన్ను ఎంకరేజ్ చేశారు వాళ్ళు సజ్ల భార్గవ రెడ్డి కావచ్చు లేదంటే ఇంకొకరికి కావచ్చు నీకు డబ్బు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వీళ్ళిద్దరిని ముఖ్యంగా వీళ్ళిద్దరిని బూతులు తిట్టించారు నీ చేత అంతవరకే అంతేనా లాజికల్గా చెప్పు నువ్వు మాట్లాడితే వైసీపీ ఎందుకు కొడతారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారా దిక్కు మొక్కు లేదని మేము పెడుతూ ఉన్నాం ఇంకా వాళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారా బాబు అని చెప్పేసి మేము బాధపడుతూ ఉంటే నువ్వు మాట్లాడితే వైసీపీలను కొడతారా జగన్మోహన్ రెడ్డి అనుకున్నావు ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే చట్టబద్ధంగా జరగాల్సిందే ఇలాంటి ఏడుపులు ఏడమకు నాకు తెలుసు నువ్వు ఆర్థికంగా కుదేలు అయిపోయి ఉన్నావు అని చెప్పేసి నాకు ఎప్పుడో అర్థమైంది ఇప్పుడు కాదు నేను ఎప్పుడో చెప్పాను ఈ ఏడుపు అంత డబ్బుల కోసమే నెల నెల ఎంతో కొంత పడేస్తారు కదా అని ఆశించావు సరే ఆశించినంత ఇవ్వకపోయినా కానీ ఎంతోకంత ఇచ్చారు నీకైతే ఫైనాన్షియల్ గా నువ్వు కోలుకోకపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేస్తుంది నువ్వు ఎందుకు పారిపోయావు చెప్పో తమిళనాడు వదిలేసి ఎందుకు పారిపోయావు నీ నరత అనే భయంతోనే కదా ఎప్పుడు వచ్చినా నా నరషేత్రా తెలియదు అనే భయంతోనే కదా నువ్వు తమిళనాడు వదిలేసి పారిపోయావు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు కూడా ఎవరికి తెలియదు కదా తెలియదు కదా మరి ఇంకా ఎందుకు బొత్స కాకపోతే అంటే నువ్వు మాట్లాడిన మాటలో బహుశా నువ్వు చూసుకోవాలనుకుంటా ఒకసారి వెనక్కి వెనక్కి వెళ్ళి నీ లో పేజీలో ఉంటా కదా లైవ్ పెట్టున్నావు కదా ఒకసారి విన్న తర్వాత మనం ఏ విధంగా మాట్లాడమని చెప్పేసి అనేది ఒక మహిళగా నువ్వు మాట్లాడకూడని మాటలు అన్ని మాట్లాడు ఒకటి కాదు రెండు కదన్ని మాట్లాడు అందరిని బుద్ధి తిట్టావు ఒకరిద్దరు కదా అందరిని బుద్ధి తిట్టావు మగోళ్ళు కూడా మాట్లాడలేని మాటలు నువ్వు మాట్లాడు చిచి ఆ ఈవిడ ఆడదేంట్రా ఆ పరిస్థితికి తీసుకొచ్చు మహిళలకే మచ్చ కాదా నువ్వు నీ ఇలాంటి వ్యక్తులు అయ్యి ఇక్కడికి వచ్చి చెప్తావా నేను ఎది చేస్తున్నారా నిన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారా నిన్ను తరివేస్తున్నారా మనం చేసుకున్న పనులు కూడా కొన్ని ఉంటాయి మనం రాలిపోకూడదు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి అభిమానం అభిమానం ఏమేమి కాదని అట్లా నువ్వు మాట్లాడు గట్టిగా మాట్లాడు చాలా గట్టిగా మాట్లాడు ఇబ్బంది లేదు కానీ బూతులు మాట్లాడు తాయి మించి మాట్లాడేవు కదా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అయితే నీకు నోటుకొచ్చింది మాట్లాడేవు కదా అవునా మరి వాళ్ళు ఎందుకు ఏడ్చారు మనం నా నీ ఆర్థిక పరిస్థితులు బాగా అని చెప్పేసినప్పుడు తెలియదా ముందు మనం అది ఏడాలి కదా ముందు మన జీవితం మనం ఏచి తర్వాత పాటలు చెప్పాలా అంతేనా సరే నీ గురించి అందరికీ మళ్ళీ నువ్వు చేసే వ్యాపారాలు ఇక్కడ ఇక్కడ దైదురం కూడా చెప్పే ఉద్దేశం కూడా నాకు లేదు నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఎక్కడైనా సరే రాజకీయ పార్టీల గురించి రాజకీయ నాయకుల గురించి మాట్లాడడం మానేసి వ్యక్తిగతంగా నీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి మన జీవితం ఎలా బాగు చేసుకోవాలి మన జీవితంలో మనం విడితే సరిపోద్ది పక్కోటి జీవితాల గురించి మనం మాట్లాడకూడదు ఇది తెలుసుకుంటే బాగుంటుంది నేను చెప్పేది అదే ఇక రాజకీయ పార్టీల గురించి మాట్లాడడం మాని ఇంక రాలిపోమాక మళ్ళీ వచ్చి నలభై ఇరవై వేల పదివేల రూపాయలు ఇచ్చినట్టు మళ్ళీ పెళ్ళిపోతావు పేలిపోమాకు ముందు నీ ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఏవైతే ఉన్నాయో ఎన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయి ఏదైనా వ్యాపారం చేసుకో వ్యాపారం అంటే నువ్వు అనుకునే వ్యాపారం కాదు ఇంకా వ్యాపారం అంటే అది ఒకటి గుర్తుకొచ్చింది నేను అవమానించాలనో నేను కించపరచాలనో నా ఉద్దేశం కాదు అర్థమవుతుందా అంటే పార్టీ ఓన్ చేసుకుంటే అది వేరే నువ్వు నువ్వు మాట్లాడిన మాటలో పార్టీ మెచ్చి నేను పార్టీ ఓన్ చేసుకున్నాను అనుకో శ్రీరెడ్డి ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తను లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీలు ఏదో ఒక పదవ కట్టపెట్టి నేను పార్టీ ఓన్ చేసుకుందనుకో రైట్ ఓకే నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకున్నావు కాబట్టి కష్టపడుతున్నావు కాబట్టి సరేరా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం కష్టపడుతున్నా అని చెప్పేసి నేను అనుకుంటాను ఒక పక్క నేను వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకోను ఇక నువ్వు చూస్తేనేమో మా జగనాన్న మా జగనా అని చెప్పేసి సోషల్ మీడియాలో ఎవరిని పడితే అలా బుతులు తిట్టేస్తావు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికే దిక్కులేదు ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి మరి జగన్మోహన్ రెడ్డిని చూసే కదా మీరు అంతా రెచ్చిపోయారు నువ్వు కానీ అజాని కానీ ఆడవాడవుడు ఆరం కేర్ పేక్షన్ ఉంటాడు ఆడి గాని ఇంకా కొంతమంది వ్యక్తులు కానీ మీరంతా జగన్మోహన్ రెడ్డిని చూసేకైతే రెచ్చిపోయారు ఇవాళ ఏవైంది ఒకడన ఒకడు అడ్రస్ ఉన్నాడా ఆ అజానిగా అడ్రస్ లేదు నువ్వు అడ్రస్ ఉండవు రేపు నుంచి ఇంకంతే మన పని మనం చూసుకోవాల్సిందే చాలా మంది వైఎస్ఆర్సీపీ సిపి తరఫున మాట్లాడి ఎవరైతే ఎక్కువగా బూతులు మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత రెండు నెలలు బట్టి ఎక్కడైనా కనబడ్డారా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు కదా వెళ్ళారా లేదా మరి మనం తెలుసుకోవాలి కదా అది మనం రెచ్చిపోయి మనం రెచ్చిపోయి వాళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద నీతి మాటలు చెప్తే ఎవడో నమ్మడం నవ్వుతారు కాబట్టి ఇంకా అలాంటి మాటలే మాట్లాడడం మాకు మొత్తానికి నువ్వైతే అయితే ఏడుతున్నావు కానీ